ఈ శర్వాతి యొక్క కుమార్తె సుకన్య అని, ఈమె చాలా అందగత్తె. అయితే ఈ సుకన్యని చ్యవన మహర్షికిచ్చి వివాహం చేశాడు ఆయన. ఎందుకని వివాహం చేయాల్సి వచ్చింది అని అంటే, ఒకరోజు ఈయన ఏదో తన పరివారం మొత్తం కుటుంబాన్ని అంతటినీ తీసుకొని అరణ్యాలకి వెళ్ళాడు. వెళితే అక్కడ ఈ అమ్మాయి ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతున్నది చెలికత్తెలతో అందరితోనూ. తిరుగుతూ ఉంటే ఒక పుట్ట లోపల రెండు మిడుగురు పురుగులు బాగా ప్రకాశవంతంగా కనపడ్డాయి ఈమెకి. కనపడేసరికి ఓ పుల్ల తీసుకొని ఆ మిడుగురు పురుగుల్ని ఇట్ట కొట్టింది. కొట్టేసరికి దానిలో నుంచి రక్తం కారటం మొదలెట్టింది. ఈ పిల్ల భయపడిపోయి గబగబా వెనక్కి వచ్చేసింది. ఇంతలో ఏమైపోయింది, రాజుగారి పరివారం అంతా ఉంది కదా, ఈ రాజుగారి పరివారం అంతటికి కూడా పొట్ట ఉబ్బిపోయిందిట. ఉబ్బిపోయి ఇంక ఎవడికి ఒకటి రెండు ఏమీ రావట్లే, ఇంకా వాళ్ళకి అందరూ అలాగా ఆగిపోయారట. ఆమె పోతే ఏమిట్రా బాబు ఇలాంటి ఉపద్రవం ఏమైంది, ఇక్కడ ఏదో జరగరాంది జరిగింది అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. శర్వాతి అనుకుంటూ ఉన్నాడు. ఇది ఏ ప్రాంతము అని చెప్పి విచారణ చేస్తే చ్యవన మహర్షి ఉండేటువంటి ప్రాంతము అని చెప్పి తెలిసింది. అయ్యో, మన వాళ్ళ వల్ల ఎవరి వల్లన్నా చ్యవన మహర్షికి ఏమన్నా అపకారం జరిగింది ఉంటుంది, అందువల్ల ఆయన ఈ విధంగా మనకేదో కట్టడి చేసి ఉంటాడేమో అని చెప్పి వీళ్ళు భయపడి ఎవరి వల్ల ఏం జరిగిందని రాజుగారు విచారణ చేస్తున్నాడు. అప్పుడు ఈ సుకన్య వెళ్ళి చెప్పింది, నాన్నగారు నేను ఇట్లాగా అక్కడ ఏదో పుట్ట దగ్గరికి పోయి ఇలాగ పొడిచాను, అక్కడి నుంచి కొద్దిగా రక్తం కారింది, నేను భయపడి వచ్చేసాను అని చెప్పి. ఎక్కడికి పోదాం పదా అని వెళ్ళి చూశారు. చూసి ఆ పుట్టలోపని ఆ పైన ఉండేటువంటి ఆ మట్టంతా తొలగిస్తే లోపల ఉన్నది ఎవరు? సాక్షాత్తు చ్యవన మహర్షే ఉన్నాడు అక్కడ. ఇప్పుడు ఆయన కళ్ళు రెండు పోయినాయి. కళ్ళు రెండు పోతే చ్యవన మహర్షి ప్రభావం వల్ల ఇదంతా జరిగిందనమాట. ఇప్పుడు చ్యవన మహర్షి ఏమన్నాడు, నీ కుమార్తె వల్ల నా కళ్ళు పోయినాయి కాబట్టి నీ కుమార్తె నాకు భార్య అయ్యి నాకు సపర్యలు చేసేటట్టు చేస్తే నేను మీ వాళ్ళందరినీ వదిలేస్తానన్నాడు. అనేసరికి ఈ అమ్మాయి ఇంకా తప్పదుగా ఇక, ఎందుకంటే ఆమె వల్ల వచ్చినటువంటి ఇబ్బంది, అందుకని ఆ పిల్లనిచ్చి వివాహం చేశాడు ఆయనకి. ఈయన పండు ముదసలి, బాగా ముసలివాడనమాట. ఆ అమ్మాయి ఏమో చక్కగా యవ్వనంలో ఉన్న మంచి సౌందర్యవతి అయినటువంటి అమ్మాయి. వీళ్ళిద్దరికి పొసిగేది ఎట్లాగా? సరే, ఇష్టమైనా కష్టమైనా చచ్చినట్టు చేసుకోవాల్సి వచ్చింది, చేసుకుంది.
ఈయనకు సేవలు చేస్తూ ఉన్నది. ఇలా ఉండగా చవన మహర్షిని దర్శించుకోవటానికి అశ్వినీ దేవతలు వచ్చారు. అక్కడికి వస్తే ఈ అశ్వినీ దేవతలు ఎవరు? దేవుని యొక్క, ఇంద్రుడి యొక్క వైద్యులు వాళ్ళిద్దరూ కూడాను కదా. ఈ అశ్వినీ దేవతలు ఇద్దరు అక్కడికి వస్తే ఈయన వాళ్ళని అడిగాడు, అయ్యా మీరు గనక నాలో ఉండేటువంటి వార్ధక్యాన్ని పోగొట్టి, ముసలితనాన్ని పోగొట్టి నాకు గనక మంచి యవ్వనం గనక ఇస్తే నేను మీకు సోమరసం అంటే యజ్ఞంలో సోమరసం తాగటానికి కావలసినటువంటి అర్హత ఇప్పిస్తాను అంట. అంటే ఈ సోమతీగ అని ఒక తీగతోటి యజ్ఞంలో హవిస్సిస్తారు. ఆ హవిస్సుని అందుకోవటానికి అశ్వినీ దేవతలకి హక్కు లేదు. అది ఇంద్రుడు పెట్టిన కట్టడి. ఆ రోజుల్లో వైద్యులు అంటే తక్కువగా లెక్కేసేవాళ్ళు. వైద్య వృత్తి గొప్ప వృత్తి కింద లెక్క కాదు. అందుకని వీళ్ళకి అటువంటి అర్హత లేదు అని చెప్పి అశ్వినీ దేవతలకి సోమరసం తీసుకునేటువంటి అర్హత లేకుండా చేసేసాడు. నేను నా యొక్క ప్రభావం చేత మీకు ఈ సోమ హవిస్సు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను, మీరు నాకు యవ్వనాన్ని ప్రసాదిస్తారా అన్నాడు. అశ్విని దేవతలకు ఎప్పటి నుంచో కోరిక, మిగిలిన దేవతలతో పాటు వీరు కూడా సోమరసపానం చెయ్యాలి అని చెప్పి సరేనని చెప్పి ఒప్పుకున్నారు. ఒప్పుకొని అక్కడ ఎదురుగ్గా ఒక మడుగుంటే, అయ్యా మీరు అక్కడికి పోయి స్నానం చేసి రండి అని అన్నారు. ఆయనతో పాటు అశ్విని దేవతలు కూడా వెళ్ళి స్నానం చేశారు. చేస్తే పైకి వచ్చేసరికి ముగ్గురు అద్భుతమైనటువంటి సౌందర్యవంతులు సౌందర్యవతులుగా ముగ్గురు ఉన్నారు. అంత అందంగా ఉన్నారు ముగ్గురు కూడా. అశ్విని కుమారులు మామూలుగానే చాలా గొప్ప సౌందర్యవంతులు. ఇక వాళ్లతో పాటు చవన మహర్షి కూడా అలానే తయారయ్యాడు. ముగ్గురు ఒకే రకంగా ఉన్నారు. ఇప్పుడు ఈ సుకన్యకి అర్థం కాల ఆమె భర్త ఎవరని చెప్పి. మరలా అశ్విని దేవతల్ని ప్రార్థన చేసింది ఆమె, అయ్యా నా మీద దయదలిచి నా భర్త ఎవరో నాకు తెలియజేయండి అని. అప్పుడు అశ్విని దేవతలు ఇద్దరు పక్కకి తప్పుకొని, ఇదిగో ఈయనే నీ భర్త అన్నాడు. ఇప్పుడు ఈమె కన్నా చాలా అందంగా ఉన్నాడు ఆయన. ఇక వీళ్ళిద్దరూ కూడాను హాయిగా అక్కడ విహరిస్తూ ఉన్నారు. ఇలా ఉండంగా ఏమైంది, ఈయన ఎవరు శర్వాతి ఒకసారి కూతురు ఎలా ఉందో చూద్దామని వచ్చాడు. వస్తే ఈ అమ్మాయి పక్కన ఒక కుర్రోడెవడో కూర్చొని ఉన్నాడు. ఇద్దరు సరసాలు ఆడుకుంటూ ఉన్నారు. శర్వాతి చూసి అనుకున్నాడు, ఒరే ఒరే నా కూతురు ఏదో తప్పటడుగేసినట్టుంది, ముసలోడికిచ్చి పెళ్లి చేశానని చెప్పి ఆ ముసలాయన్ని వదిలేసి ఎవడో కుర్రోడిని తగులుకున్నట్టుంది పాపం అని అని చెప్పి అనుకొని, ఒసే పాపిష్టిదానా, కులం మర్యాద అంతా కూడా పాడు చేసేసావు నువ్వు, నా కడుపున చెడబుట్టావు, అది ఇది అని చెప్పి నానా తిట్లు తిట్టడం మొదలెట్టాడు. మొదలెడితే పాపం సుకన్య నాన్నగారు అంత కోపగించుకోకండి, ఆయన మీ అల్లుడేను, ఇలా చవర మహర్షి ఆయన అని చెప్పింది. ఓ రాజుగారు చాలా ఆనందపడిపోయాడు. అబ్బా నా అల్లుడు కూడా మంచి కుర్రవాడైపోయాడు అని చెప్పి ఆనందపడ్డాడు ఈయన. అయితే ఆ తరువాత ఈ సుకన్యకి చవన మహర్షికి ముది మనవడు రైవతుడు అనేటువంటి ఆయన. ఈ రైవతుడు ఒకసారి ఏం చేశాడంటే తన కూతురికి కావలసినటువంటి ఓ సంబంధం వెతుకుతూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళేట. అంటే అందరు తలరాతలు ఆయన కదా రాస్తాడు, అందుకని కూతురికి సరైనటువంటి తలరాత రాసినటువంటి పిల్లవాడిని మా అమ్మాయికి ఇవ్వవయ్యా, అట్లాంటి అబ్బాయిని చూపిస్తే ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని తీసుకొచ్చి మా అమ్మాయికి పెళ్లి చేస్తాను. అంటే వీళ్ళందరూ గొప్ప తపో సంపన్నులు కదండి, వెళ్ళిపోయేవాళ్ళు ఆ రోజుల్లో. మనం ఎట్లా పోతాం బ్రహ్మదేవుడి దగ్గరికి? అలాంటి వాళ్ళు వెళ్ళాడు. వెళ్ళేసరికి బ్రహ్మగారు నవ్వు నవ్వాట, నాయన నీకు తెలిసినటువంటి కుర్రవాళ్ళందరూ ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయారు, తాతలైపోయారు, ముత్తాతలైపోయారు, వాళ్ళ వంశాలు కూడా గడిచిపోయినాయి, వాళ్ళకిప్పుడు ఎన్నో తరాలు కూడా జరిగిపోయినాయి, ఎవ్వడు లేడు అన్నాడు. అదేంది స్వామి అన్నాడు. నువ్వు వచ్చింది ఎక్కడికి? సత్యలోకానికి. సత్యలోకంలో ఎలా ఉంటుంది? మనకి మామూలుగా ఉండేటువంటి ఒక సంవత్సరం దేవతలకి ఒక రోజు, ఏమండి ఇలాంటివి దేవతలకు ఒక సంవత్సరం అయితే బ్రహ్మదేవుడికి ఒక రోజు. అంటే ఎన్ని ఎన్ని వందల సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు గడిస్తే ఆయనకు ఒక రోజు అవుతుంది. అలాంటి బ్రహ్మదేవుడి దగ్గరికి ఈయనకు పోయేసరికిట ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయినాయిట. ఇరవై ఏడు మహాయుగాలంటే ఒక కృతయుగం, ఒక త్రేతాయుగం, ఒక ద్వాపరయుగం, ఒక కలియుగం, నాలుగు కలిస్తే ఒక మహాయుగం అవుతుంది. ఇలాగ ఎన్ని గడిచిపోయినాయి? ఇరవై ఏడు. అంటే ఒక్కొక్క యుగం గడవాలంటే ఎన్ని లక్షల సంవత్సరాలు గడుస్తుంది? ఇన్ని సంవత్సరాలు గడిచిపోయింది. కృతయుగం అయిపోయింది అక్కడ, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపర యుగానికి వచ్చున్నారు ఇప్పుడు. ఏది ఇన్ని చక్రాలు తిరిగి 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 ప్రస్తుతం ద్వాపర యుగం నడుస్తున్నది భూలోకంలో. అందువల్ల అక్కడ బలరాముడు అనేటువంటి ఒక మహానుభావుడున్నాడు. ఆ బలరాముడికి నీ కూతుర్నిచ్చి వివాహం చేయమన్నట్ట. అలాగా రైవతుని యొక్క కుమార్తె అయినటువంటి రేవతిని బలరాముడికిచ్చి ఈయన వివాహం చేయటం జరిగింది అని చెప్పి తర్వాత జరిగినటువంటి విషయం అది రైవతుడి విషయంలో. ఆ తర్వాత ఈయన యొక్క తొమ్మిదవ కుమారుడు ఎవరికి?
వైవస్వత మనువుకి తొమ్మిదవ కుమారుడైనటువంటి వాడు నభగుడు అనేటువంటి ఆయన. ఈ నభగుని యొక్క కుమారుడు నాభాగుడు అని చెప్పి ఈయన ఈ నాభాగుడు చాలా గొప్ప తపోనిష్ఠాపరుడైనటువంటి వాడు. ఈయన అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసుకొని మళ్ళీ తర్వాత ఎప్పుడో తన తండ్రి దగ్గరికి వచ్చాడు, నభగుడి దగ్గరికి వస్తే ఈయనకి ఇంకా చాలామంది అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాజ్యాన్ని తండ్రి గారి యొక్క ఆస్తిని అంతటినీ పంచేసుకొని ఉన్నారు. పంచుకొని ఉంటే అప్పుడు నాభాగుడు వచ్చి, నేను కూడా మీతో పుట్టినటువంటి వాడినే కదా, తండ్రి గారి ఆస్తి మీద నాకు కూడా హక్కు ఉంటుంది కదా, కాబట్టి నా భాగం నాకు పంచివ్వండి అని చెప్పి అడిగాట. అడిగితే వీళ్ళ అన్నదమ్ములందరూ ఏమన్నారు, అదంతా మాకు తెలీదు, నాన్నగారు మాకు ఇచ్చేశారు ఇది, కావాలంటే పోయి ఆయన్నే అడుగు, ఆయన గనక ఒకవేళ ఇవ్వమంటే మేము ఇస్తాము అని అన్నారు. అంటే ఇతను వెళ్ళి మళ్ళీ నభగుడిని అడిగాడు, నాన్నగారు నాకు రావాల్సినటువంటి ఆస్తి నాకు ఇప్పించండి అని. అంటే అప్పుడు నభగుడు ఏమన్నాడు, ఒరే నాయన, ఈ ఆస్తులు గీస్తులు నీకెందుకు, నువ్వు ఇక్కడ కొంతమంది బ్రాహ్మణులందరూ కూడాను గొప్ప యజ్ఞం ఒకటి సంకల్పించున్నారు, కానీ ఆ యజ్ఞంలో ఏం చెయ్యాలి అనేటువంటి విషయం వాళ్ళకి తెలియట్ల, కొద్దిగా తికమకబడుతూ ఉన్నారు. నువ్వు మహాజ్ఞాని అయినటువంటి వాడివి కనుక నువ్వు అక్కడికి వెళ్ళి ఈ వైశ్వదేవునికి సంబంధించినటువంటి ఒక రెండు మంత్రాలు వాళ్ళకి చెప్పిరా. చెప్పి వస్తే ఏమవుతుంది, ఆ యజ్ఞంలో మిగిలినటువంటి ధనం ఏదిందో ఆ ధనం అంతా కూడా నీకు ఇచ్చేస్తారు. అంటే నువ్వు వాళ్ళకు పెద్ద ఉపకారం చేస్తున్నావు కదా, కాబట్టి ఆ యజ్ఞాని కోసం చాలా ధనం వాళ్ళు సంపాదించుంటారుగా, ఈ యజ్ఞానికి సంపాదించినటువంటి ధనం అంతా నీకు ఇచ్చేస్తారు, నువ్వు అక్కడికి వెళ్ళిరా అని చెప్పి చెప్పి సరే అని వీళ్ళు వెళ్ళాడు. వెళ్ళి ఆ బ్రాహ్మణులందరికీ కూడా ఈ వైశ్వదేవానికి సంబంధించినటువంటి రెండు మంత్రాలు చెప్పాడు. వాళ్ళందరూ చాలా ఆనందపడ్డారు. అయ్యా నీలాంటి మహాజ్ఞాని వచ్చాడు, మా యజ్ఞం సమాప్తమైపోయింది అని చెప్పి సంతోషపడి ఆ యజ్ఞం చేయగా మిగిలినటువంటి సంపద ఏదైతే ఉందో, అంటే దానిలో మిగిలినటువంటి ఖర్చులన్నీ పోగా ఎంత డబ్బు అయితే మిగిలి ఉందో ఆ మిగిలిన డబ్బు అంతా ఈయనకి ఇచ్చారనమాట. ఇస్తే ఈ డబ్బు తీసుకుందామని చెప్పి ఈయన అనుకుంటూ ఉండంగానే ఒక నల్లటి మనిషి వచ్చాడు ఆయన దగ్గరికి. ఇది నాది అన్నాడు. ఎవరు ఆయన అనంటే ఉచ్చేషణ భాగో వై రుద్రహ అనని చెప్పి వేదం చెప్తున్నటువంటి మాట.